చేస్తున్నావు? రిలీజియసారా నువ్వు? మతం కోసం ఏమైనా చేస్తావా? అడిగిన దానికి సమాధానం చెప్పు.
రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసి నా దేవుణ్ణి ప్రార్థిస్తే దాని అర్థం నేను మత పిచ్చి పట్టిన తీవ్రవాదని కాదు సార్.
బాంబు తయారు చేయడం తెలుసా నీకు?
ఏంటి సార్ మీరు అడిగేది?
సింపుల్ అయిన క్వశ్చన్, బాంబు తయారు చేయడం తెలుసా?
ఐఐటిలో ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్, ఒక బాంబ్ డిటెక్షన్ స్టడీ. ఆ ప్రాజెక్ట్కి ఫండ్ చేసింది యుఏఈ గవర్నమెంట్. వాళ్ళ దేశం మీద జరిగే బాంబ్ అటాక్స్ అవాయిడ్ చేయడానికి చేసిన స్టడీ అది. కానీ అది ఫోర్ ఇయర్స్ బ్యాక్.
సో నీకు బాంబు కన్స్ట్రక్ట్ చేయడం బాగా తెలుసంటావు, Am I right?
Sir, నా బ్యాచ్ మేట్స్ పది మంది కలిసి ఇందులో పనిచేశారు సార్. వాళ్ళని ఇలా అరెస్ట్ చేసి కూర్చోబెట్టి క్వశ్చన్ చేస్తున్నారా?
ఇర్ఫాన్, అడిగిన దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పలేదు. నీకు బాంబు కన్స్ట్రక్ట్ చేయడం అన్నది వచ్చా రాదా?
వచ్చు సార్, నాకు బాంబు తయారు చేయడం వచ్చు. అందుకు నన్ను తీవ్రవాదం అనడానికి మీకు ఎటువంటి రైట్స్ లేవు సార్.
గుడ్, అయితే చెప్పు ఇర్ఫాన్, హైదరాబాద్లో నువ్వు ఇంప్లాంట్ చేసిన బాంబు, శ్రీలంకలో పేలిన బాంబు రెండు ఒకే టైప్, టిఏటిపి. సో ఈ రెండు చోట్ల అటాక్స్ ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన ఐఎస్ఐఎస్ మాస్టర్ మైండ్ నువ్వే కదా, Abu Bakr Abdullah.
No no sir, నా లైఫ్లో జరిగిన సంఘటనల్లో మీకు తప్పుగా అనిపించినవన్నీ కలిపి ఒక కథగా ఊహించుకుంటున్నారు సార్. అలా మీరు వెతికితే అందరి లైఫ్లోనూ తప్పులుంటాయి సార్. కెమికల్స్ ఆర్డర్ ఇచ్చింది నేనే, బట్ అది నా జాబ్కి సంబంధించింది సార్. నా మొబైల్ పోయిందన్న మాట నిజమే, కానీ అది ఆ బాంబ్ సైట్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు సార్.
ఏ టెర్రరిస్ట్ అయినా తను ఒక ఉగ్రవాదని బయటికి చెప్పుకోడు. బట్ నువ్వు బాగా చదువుకున్న తెలివైన ఉగ్రవాదివి. But your jihad is over. I own you now brother. So tell me the truth.
Sir, this is the truth.
Boys!
Sir, it's a mistake sir. Sir, నేనేం తప్పు చేయలేదు సార్. సార్ సార్ నమ్మండి సార్, నమ్మండి సార్. సార్, నేనేం తప్పు చేయలేదు సార్. సార్ సార్ నేనేం తప్పు చేయలేదు సార్. సార్ సార్ please sir, నేనేం తప్పు చేయలేదు సార్.
Irfan, తలకిందులుగా వేలాడదీసి వెన్నెముక మీద కొడుతుంటే రక్త ప్రసరణ పెరిగి బుర్రకెక్కి బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. చెప్పు, ఎవడ్రా అబూబకర్ అబ్దుల్లా?
నాకేం తెలియదు సార్, నాకేం తెలియదు సార్.
మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి?
సార్, ఏ ప్లాన్ లేదు sir. You have the wrong information sir.
ISIS operators ఎంతమంది ఉన్నారా నీతో పాటు?
సార్, ఎవరూ లేరు సార్, దయచేసి నన్ను నమ్మండి సార్.
మీ నెక్స్ట్ టార్గెట్స్ ఏంటి?
సార్, ఏ టార్గెట్ లేదు sir.
ఎవర్రా మీకు సపోర్ట్ చేస్తుంది?
Sir please sir, believe me please.
బాగా ఆలోచించి ఒక ఫుల్ కన్ఫెషన్ ఇవ్వు. మొత్తం నిజమంతా కక్కేస్తే నీకు నీ వాళ్ళందరికీ చాలా మంచిది.
You have the wrong person, please believe me. You have the wrong person, please help me. Help me! Help me!
ఈరోజు ఆయన నా మొహన యాసిడ్ పోసినా మీరంతా చూస్తూ రిపోర్ట్ చేసేవారు కానీ ఒక్కరు కూడా ఒక మాట అడిగేవారు కాదు. సరైన ఎవిడెన్స్ లేకపోయినా సెన్సేషనల్ చేయాలని మాత్రం ఆలోచించి తప్పుగా రిపోర్ట్ చేసి ఆ మతం ఈ మతం అని ఇండియా మొత్తం ఇలా ఎన్ని కేసెస్, ఎంతమంది జీవితాలు నాశనం చేశారు. మొహం చూసి మతాన్ని, మతం చూసి గుణాన్ని డిసైడ్ చేయడంలో మనందరం ఎక్స్పర్ట్స్ కదా సార్. మీరు ఒక పని చేయండి, వెళ్ళి యాసిడ్ తీసుకురండి. కానీ అదే యాసిడ్ కాలిన మొహంతో రేపు ఉదయం ఇక్కడే ఇదే కోర్టుకి నేను తప్పకుండా వస్తాను. ఈ కేసు కోసం నేనే ఇర్ఫాన్ తరపున లాయర్.
రేయ్, నెట్వర్క్ని హ్యాక్ చేయగలిగావా లేదా?
సార్, తొక్కలో నెక్కలో నుంచి చైన్ కొట్టేయడం అనేది ఒక ఆర్ట్. అలా కొట్టేసేవాడే ఒక ఆర్టిస్ట్. హ్యాకింగ్ ఒక ఆర్ట్. మరి నేనెవరు? ఎవరు?
ఎవర్రా చెప్పి చావు.
ఆర్టిస్టు నేనే. నెట్వర్క్ హ్యాక్ అయిపోయి హాఫ్ అన్ అవర్ అయింది.
అరగంట. రేయ్, ఏం పీక్తున్నారా ఎంతసేపు? ఇంతకీ ఏం పీకావో చెప్పి చావు.
You want to see this? మొత్తం ఐదు వందల పది డివైసెస్ రాష్ట్రం అంతటా రిజిస్టర్ అయ్యాయి. కానీ ఏవి యాక్టివ్గా లేవు. ఒక్కొక్క దాన్ని హ్యాక్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, బట్ చేసేయచ్చు.
ఓ
మధ్యలో వాళ్ళు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తే మనకు తెలిసిపోద్ది.
గుడ్ జాబ్ రా.
ఈ సృష్టిలో జరిగే ప్రతి అల్లా
లోపల ఆడియో సర్వేలెన్స్ యాక్టివ్గానే ఉందిగా?
అల్లాపై అపారమైన నమ్మకం ఎవరికైతే,
ఉదయాన్నే ఈబీ మెయింటెనెన్స్ వాళ్ళం అని చెప్పి లోపలికి వెళ్ళి ఆడియో మైక్ సెట్ చేశాం.
ఉమ్. Okay, good.
నీకు వీసా ఇంటర్వ్యూ ఏ టైంకి రియాజ్?
రేపు రెండింటికి బాబా.
కూర్చో. అల్లా వారి హృదయాన్ని సరైన దారిలో నడిపిస్తాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో రియాజ్. నీకొక మంచి చదువు, జీవితం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత నాది. U S is good option. నువ్వు వెళ్ళాక నేను మలేషియా వెళ్ళిపోతాను.
ఏం బాబా, మలేషియా దేనికి?
రియాజ్ ఇక్కడున్న మన బిజినెస్లన్నీ టార్గెట్ చేస్తున్నారు. నేను మలేషియాలో మొత్తం సెట్ చేశాను. అక్కడ మనకి గవర్నమెంట్ సపోర్టు ఉంది. రియాజ్ నువ్వు హలో హలో
ఏం బాబా, ఏమైంది? టెన్షన్గా ఉన్నారేంటి?
ఆ పిల్లాడు ఇర్ఫాన్ వాళ్ళు పెట్టే టార్చర్కి ఏమైనా చెప్పేశారంటే ఇన్ని రోజులు మనం కష్టపడిందంతా వృధా అయిపోతుంది.
నీ బాటలో ఎదురయ్యే ఉప్పెన నిన్ను సడలించవచ్చు. నువ్వు చెల్లించినంత వరకు నీ లక్ష్యం నీకు దూరం కాదు. మీ మాటలు చిన్నప్పటి నుంచి వింటూ పెరిగిన వాణ్ణి. Don't worry Baba, Allah's with us.
Don't worry about it, నేను చూసుకుంటాను.
సరే, గుడ్ నైట్ బాబా.
షబకర్.
సార్ ఇప్పుడు ఇంకో కాల్ వస్తుంది సార్.
కనెక్ట్ చేయి.
ట్రాక్ చేయలేకపోతున్నాను సార్.
ఎందుకు ఎందుకని ట్రాక్ అవ్వట్లేదు?
సిగ్నల్ వస్తుంది బట్ నెట్వర్క్ ట్రాక్ చేయలేకపోతున్నా.
Hello, you switch off the phone.
Excuse me, మీరేనా అనీషా ఖురేషి? మీకు ఎన్నిసార్లు కాల్ చేయాలండి? ఇక్కడ ఫైవ్ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. When can we meet Irfan?
ఎవరు నువ్వు? అతని లవరా లేక లాయరా? ఎవరైనా సరే అతన్ని మీట్ అవ్వడం కుదరదు.
ఈ పాటికి అతన్ని కొట్టి టార్చర్ చేసి హింసించుండరని మేము ఎలా నమ్మాలి?
కొట్టాం, ఇరక్కుమ్మేశాం, బాగా టార్చర్ చేశాం. ఇప్పుడు మీరేం చేయగలరు?
ప్లీజ్ అమ్మా, మా అబ్బాయిని ఎప్పుడు చూడొచ్చో మాత్రం చెప్పండి, అప్పుడే వస్తాం.
మేడం ప్లీజ్, వాడు చేసింది దేశద్రోహం, చాలా మంది చావుకి కారణమయ్యాడు. వాడికి విజిటింగ్ ప్రివిలేజెస్ ఇచ్చి విఐపీలా ట్రీట్ చేయడానికి ఇదేం హోటల్ కాదు. I'm sorry.
How dare you!
How dare me? నువ్వు ఒక పని చేయి, నువ్వు వాడిని చూడాలని ఒక కోర్ట్ ఆర్డర్ తీసుకురా, అప్పుడు చెప్తా వాడు ఎక్కడున్నాడో, ఎప్పుడు చూడాలో. I have no sympathies for a terrorist. Sorry, ఇక బయలుదేరండి ప్లీజ్.
అయ్యో మ్యామ్,
అమ్మీ, అమ్మీ, ప్లీజ్ ప్లీజ్, ఆవిడ మెడిసిన్స్ వేసుకోవటం మర్చిపోయి ఉంటారు. ఎక్కడున్నారో చెప్పండి, ఏ హాస్పిటల్, నేను చూడాలి. Please please
చూడడం అయితే కష్టం. నువ్వు మాకు కోఆపరేట్ చేసావనుకో, ఆవిడకి మంచి ట్రీట్మెంట్ జరిగేలా మేము హెల్ప్ చేస్తాం. ఆవిడిప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ వెయిటింగ్ ఏరియాలోనే కూర్చునుంది. వెళ్ళి కనీసం రెండు గంటలు అయి ఉంటుంది. మా వాళ్ళు ఆవిడతో పాటే ఉన్నారు. మేం తలుచుకుంటే ఇంకో రెండు గంటలు ఆవిడని అలాగే కూర్చోపెట్టగలం. ఆవిడకి ట్రీట్మెంట్ దక్కలేదంటే
ప్లీజ్ ప్లీజ్.
నేను చెప్పేది వినడానికి తప్పుగా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు నీ వల్ల మీ అమ్మ బాధపడుతోందే, నిజానికి అదే పెద్ద తప్పు. ఒక తీవ్రవాదిని సపోర్ట్ చేయకూడదని మీ సొంత కమ్యూనిటీ వాళ్లే మీ ఇంటిని ఖాళీ చేయించారు. ఉద్యోగం నుంచి ఇండెఫినెట్ సస్పెన్షన్. ఇన్ని సంవత్సరాలు తనతో పరిచయం ఉన్న ఫ్రెండ్స్, నేబర్స్, ఇప్పుడు మీడియా అందరూ తన ఒక తీవ్రవాదని ముద్ర వేశారు. నువ్వు మనసు పెడితేనే తన్ని కాపాడగలవు. నీకు నేను పది నిమిషాలు టైం ఇస్తున్నాను. నువ్వు ఎవరు, నీతో పాటు ఎంతమంది ఉన్నారు, what are your plans? I need a full confession. మా కోసం అక్కర్లేదు, ఈ దేశం కోసం కూడా అక్కర్లేదు, మీ అమ్మ కోసం చెప్పు. ఆలోచించుకుని సమాధానం చెప్పు. కానీ ఆవిడికి అంత టైం మిగిలిందని నేను అనుకోవట్లేదు. So tick tock.
నేనే అబూబకర్ అబ్దుల్లా, నేనే శ్రీలంకన్ బాంబర్స్కి హెల్ప్ చేశాను. హైదరాబాద్లో బాంబు పెట్టాను. ఇప్పుడు వైజాగ్ చుట్టూరా చాలా ప్లేసెస్లో బాంబ్ అటాక్స్ ప్లాన్ చేశాను. యూసుఫ్ షమీ, మొహమ్మద్ పఠాన్, జహీర్ కిర్మానీ, సయ్యద్ ఖాన్ అని కోయంబత్తూర్కి చెందిన నలుగురు నాతో పాటు పనిచేశారు. మీరు వెతుకుతున్న terrorist ISIS mastermind Abu Bakr Abdullah నేనే.
సార్, It's done.
Yes Dinesh.
Irfan confess చేశాడు.
గుడ్. మెజిస్ట్రేట్ ముందు ఫుల్ కన్ఫెషన్ రికార్డ్ చేయండి.
Sure sir.
ఇప్పుడు నైటే హియరింగ్ అరేంజ్ చేయడానికి టైం ఉందేమో కనుక్కోండి. చీఫ్ జస్టిస్తో మాట్లాడి నోటిఫై చేస్తాను.
Sure.
And Dinesh, make sure you clean him up before you present.
Sure.
Wound dressings, clean clothes etcetera.
Sure.
And Dinesh, మీరు వాడిని ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్ డీటెయిల్స్, వెళ్ళే రూట్ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా ఉంచండి. Only very few of us should know.
Sure sir.
And ఎస్కాట్కి మన లోకల్ పోలీస్ని వాడొద్దు. Use some officers from the S T F and the N I A. And Dinesh, keep this as low profile and quiet as possible.
Sir, సేఫ్గానే వెళ్తున్నాను సార్. ఆరుగురు ఉన్నాం. సైడ్ రోడ్స్ మీదుగా వెళ్తున్నాం. Everything is in control sir.
Careful Suraj.
I'll take care.
Keep me posted.
Thank you sir. చెప్పు. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్? కొంచెం బిజీగా ఉన్నాను.
ఇదిగో తిను. ఏం మెక్కవా? మళ్ళీ జడ్జి ముందు నిలబెట్టినప్పుడు నన్ను పస్తులుంచారు, తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదని డ్రామాలు చేయకు.
ఇదే అర్థం కదా? నేను బండి డ్రైవ్ చేస్తాను. నేను రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. నేను ఎక్కడున్నానో చెప్పలేను. అడ్డమైన క్వశ్చన్లు అడిగి విసిగించుకో. ఇప్పుడు నీ సోది వినటానికి నాకు టైం లేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకో. రైట్ రైట్. నువ్వు రైట్ అని చెప్పట్లేదు.